Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి street style chicken fried rice అండి. ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్లో చికెన్ని తీసుకోవాలండి. ఇక్కడ నేను అర కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. రెండుసార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు అండ్ అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అండ్ అలాగే ఒక రెండు గుడ్లని పగలగొట్టి ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నింటినీ బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి లైట్గా నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్. బయట మనకి ఎలా అయితే ఉంటుందో అలా పర్ఫెక్ట్ టేస్ట్ టెక్చర్ రావడం కోసం నేను ఫుడ్ కలర్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత గంట లేదా రెండు గంటలు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. అంతలోపు రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నానండి నేను. రెండుసార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తిరిగి మళ్ళీ నీళ్లు పోసి గంట సేపు రైస్ని బాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ కోసం వెజిటబుల్స్ని అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్యాప్సికమ్ అండ్ అలాగే క్యాబేజ్, పచ్చిమిర్చి, క్యారెట్, బీన్స్ని ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. నెక్స్ట్ ఫ్లేమ్ మీద ఒక కడాయిని పెట్టుకొని రైస్ ఉడకడానికి సరిపడా నీళ్ళని వేసుకొని నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని రైస్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా ఆల్మోస్ట్ మనకి రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంతకంటే ఎక్కువగా కుక్ అవుతే రైస్ అనేది మెత్తగా అయిపోతుందండి. సో ఇక దింపేసి నీళ్ళు మొత్తం వంపేసుకొని రైస్ని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఫ్లేమ్ మీద ఇంకొక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. మరీ దగ్గరగా కాకుండా కొంచెం ఒక్కొక్క ముక్కని ఇలా విడివిడిగా వేసుకున్నారంటే మనకి చికెన్ ముక్కలు అనేవి అతుక్కోకుండా ఉంటాయండి. వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాలు ఆగి మొత్తం అటు ఇటు తిప్పుకుంటూ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక జాలిగంటలోకి తీసుకొని ఆయిల్ మొత్తం డ్రైన్ చేసేసి టిష్యూ ఉన్న బౌల్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక రిమైనింగ్ చికెన్ అంతటినీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. కొంచెం చికెన్ చల్లారిన తర్వాత ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి.
నెక్స్ట్ ఒక చిన్న బౌల్లోకి రెండు గుడ్లను పగలగొట్టి ఇలా బీట్ చేసుకొని తీసుకోవాలి. మనం చికెన్ని ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదండి, అదే కొంచెం వంపేసి పక్కన పెట్టుకొని ఇంకొంచెం ఆయిల్ని కడాయిలోనే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా కొంచెం సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఎగ్ని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు హై ఫ్లేమ్ మీద అన్నిటినీ బాగా టాస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలండి. రైస్ని వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్ మీదనే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ వైట్ పెప్పర్, పావు స్పూన్ బ్లాక్ పెప్పర్ అండ్ అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని చల్లుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ఇక రుచి చూసి సర్వ్ చేసుకొని దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక మన super tasty street style chicken fried rice అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ఇంట్లోనే ఎంతో టేస్టీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. చూసేసారు కదండి ఇవాళ రెసిపీ అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.